నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలిగా రేపు షర్మిల ప్రమాణ స్వీకారం. జయప్రదానికి పిలుపునిచ్చిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. గిరిజనుల సంపదని జగన్ దోచేస్తున్నారు. అరకు రా కదలిరా బహిరంగ సభలో చంద్రబాబు విమర్శలు. Guntur లో కార్మిక ప్రజా యువజన సంఘాల రాస్తారోకో. అంగన్వాడీ సమస్యల పరిష్కారానికి డిమాండ్. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలిగా ఈ నెల ఇరవై ఒకటిన షర్మిల బాధ్యతలు చేపడుతున్నట్లు Congress party state working president Mastan Vali వెల్లడించారు. కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మస్తాన్ వలీ మాట్లాడారు. రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలను అరికట్టి ప్రజలకు సంక్షేమ పథకాలు అందించాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని ఆకాంక్షించారు. విజయవాడలో జరగనున్న షర్మిల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలి రావాలని మస్తాన్ వలీ పిలుపునిచ్చారు.
ఈ రోజున Guntur కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రేపటి రోజున మహానాయకుడు మాజీ కాంగ్రెస్ ముఖ్యమంత్రి శ్రీ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ శ్రీమతి షర్మిలమ్మ గారి కాంగ్రెస్ AndhraPradesh రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా ప్రమాణ స్వీకారం చేయుచున్న సందర్భంగా Guntur నుంచి పెద్ద ఎత్తున తరలి వెళ్ళేటటువంటి కార్యక్రమంతో పాటుగా ఇవాళ జరుగుతున్నటువంటి అన్యాయాలకి ప్రజా సంక్షేమానికి మార్గం కాంగ్రెస్ పార్టీ అనేటటువంటి భావనతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ గారిని పిసిసి అధ్యక్షురాలుగా చేయడం జరిగింది. నాడు పంతొమ్మిది వందల తొంభై నాలుగు అప్పటి రోసయ్య గారు పిసిసి అధ్యక్షులుగా ఉండి, అట్లానే తొంభై తొమ్మిదిలో మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసినటువంటి పరిస్థితిని ఈ సందర్భంగా గుర్తు చేసుకొని మరలా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీని ఒక దోషం చేసేటటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన విధానం ఇవాళ అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, ఈ రెండు కూడా కూడబలుక్కొని కాంగ్రెస్ పార్టీని కార్నర్ చేసేటటువంటి ప్రయత్నం. కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో బలహీనపడినప్పుడు ఈ రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది. ఈ యొక్క తొమ్మిది సంవత్సరాల కాలంలోనే పది నుంచి పన్నెండు లక్షల కోట్లు అప్పు తేలిందంటే చూడటానికి ఒక పరిశ్రమ కానీ లేదా యువకులకు ఉద్యోగ అవకాశాలు కానీ కలగజేయలేనటువంటి అసమర్థత పార్టీలు, ప్రభుత్వాలు ఇవాళ రాజ్యం వెళ్తూ ఉన్నాయి. ఇవాళ విసిగి వేశారని ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. కాంగ్రెస్ నాయకురాలు శ్రీమతి షర్మిలమ్మ గారు రేపు ప్రమాణ స్వీకారం ద్వారాగా ఆవిడ యొక్క కార్యక్రమాలు డౌన్ రౌండ్ the clock ప్రజల్లో ఉండి కాంగ్రెస్ ఒకటే ప్రత్యామ్నాయం, ఇందిరమ్మ పాలన ఈ రాష్ట్రానికి సాధ్యం కావాలి అంటే అది కాంగ్రెస్తో సాధ్యమైద్ది. మాట తప్పను మడమ తిప్పను అనేటటువంటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి మాటని ఇవాళ ఎందుకు చెప్తా ఉన్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్దెనిమిదిలో ఐదుగురు ఆరుగురు పార్లమెంటు స్థానాలుంటే ప్రత్యేక హోదా ఇవ్వలేకపోతే మేము రాజీనామా చేస్తూ ఉన్నాం, నాకు ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు ఇవ్వండి, నరేంద్ర మోడీ గారి గొంతు మీద కాలేసి తొక్కి మీకు ప్రత్యేక హోదా తెస్తానన్న మంత్రి మాట. మళ్ళీ ఇవాళ ముప్పై ఒక్క మంది పా ముప్పై ముప్పై ఒక్క మంది పార్లమెంటు సభ్యులుంటే ప్రత్యేక హోదా ఎక్కడుందని చెప్పి వాళ్ళు కాంగ్రెస్ ప్రశ్నిస్తూ ఉంటే సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి. పూర్తిగా రాజశేఖర రెడ్డి గారి వైభవాన్ని తొక్కి అణగదొక్కేటటువంటి ప్రయత్నం. రెండు వేల పద్నాలుగు నుంచి రాజశేఖర రెడ్డి గారి బొమ్మ పెద్ద పెద్దది వేశారు. ఇవాళ రాజశేఖర రెడ్డి బొమ్మని చిన్నదిగా అసలు చూపించకుండా చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ మహానాయకుడి యొక్క ఆశయాలు కాంగ్రెస్తోనే ముడిపడి ఉన్నాయి, కాంగ్రెస్ వారసత్వంతోనే ఉన్నాయి. గతంలో చేసినటువంటి అప్పు వల్ల తొలగిపోయినాయి అన్నటువంటి షర్మిలమ్మ గారు ఇవాళ మరలా తిరిగి ఆ తండ్రి బాటని పూర్తి సహకారం చేయటం కోసం నాడు రాజశేఖర రెడ్డి గారు ఏ విధమైతే కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి బాధ్యత తీసుకున్నాడో ఇవాళ మరలా షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీకి పగ్గాలు తీసుకొని ఇటువంటి కుటిల కుతంత్రాలు చేసేటటువంటి ప్రభుత్వాలకి, పార్టీలకి బుద్ధి చెప్పడం కోసం రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక ఒకటే ప్రజల ఆలోచన చేయాలి. దుర్మార్గులంతా ఒకవైపు ఉన్నారు, ప్రజా సంక్షేమం కోసం ప్రజల కోసం పనిచేసేటటువంటి పార్టీ ఒకవైపు ఉంది. ఇవాళ ప్రజలు నిర్ణయించుకోవాలి, భవిష్యత్తు తరాలకి ఆంధ్ర రాష్ట్రానికి ఏ పార్టీ ఏం చేసింది, ఏ పార్టీ త్యాగాలు చేసింది, ఏ పార్టీ అభివృద్ధి చేసిందో తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవైపు దుర్మార్గ ఆలోచన విధానం, ఒకవైపు కుట్రలు కుతంత్రాలు కలిగినటువంటి పార్టీలు, ఒకవైపు ప్రజా సంక్షేమంతో గతంలో పనిచేసినటువంటి పార్టీలు. ఇవాళ మహాతల్లి శ్రీ షర్మిలమ్మ గారి యొక్క ప్రమాణ స్వీకారానికి మా పార్టీకి సంబంధించినటువంటి పూర్తి యంత్రాంగం రేపు జరగబోయేటటువంటి కార్యక్రమంలో పెద్ద ఎత్తున Guntur కాంగ్రెస్ అంటేనే ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఆ గుర్తింపుని పెద్ద ఎత్తున తీసుకెళ్లి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తామని మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి తెలియజేస్తా ఉన్నాం.
ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి దళితులకి తీరని అన్యాయం చేస్తున్నారని Tdp పొలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య ధ్వజమెత్తారు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో శనివారం రామయ్య మాట్లాడారు. జగన్ హయాంలో దళితులపై దాడులు అధికంగా జరుగుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. Ycp పాలనలో దళితులకి రక్షణ లేకుండా పోయిందని, నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే గాయపడిన దళితులకి న్యాయం జరుగుతుందా అని నిలదీశారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకో తెలియదు, మాట వేరు, దా ఆయన చేసే పని వేరు. మాటలు దళితులకు ఎన్నో వరాలు ఇస్తాడు, దళితులను అగ్ర పీఠాన కూర్చోబెడతానని చెబుతాడు. కానీ చేతల్లోకి వచ్చేటప్పటికి తద్భిన్నంగా అధోపాతాళానికి అణగదొక్కుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. దళితుల విషయంలో ఆయన మాట వేరు, ఆయన చేత వేరు అని చెప్పి చెప్పటానికి చాలా బాధపడుతూ ఉన్నా. నమ్మారు దళిత వర్గాలు ఈయన మాటలు పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. నా ఎస్సీలు అన్నాడు, నా మేనమామలు, నేను మేనమామల్ని మీకు అన్నారు, మీరు నాకు మేనమామలు అన్నారు. ఏదో అర్థం కాని రీతిలో మాట్లాడి అందరినీ భ్రమ పెట్టి మోసం చేసి మాయ చేసి దళిత ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వర్గాలను ఈసడించుకుంటున్నారు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు ఆరు వేల దాడులు జరిగినాయి దళిత వర్గాల మీద, ఆరు వేల పైన రికార్డు అయినవి అవి, నోటి మాట కాదు. నూట ఎనభై ఎనిమిది మంది దళితులు హత్యగావించబడినారు డిఫరెంట్ ప్లేసెస్లో త్రూ అవుట్ the state. నూట ఎనభై ఎనిమిది మంది దళితులు అసూలు బసినారు జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిత్వంలో. ప్రతి రో వారానికి నలుగురు దళితులు హత్యగావించబడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిత్వంలో. వారానికి నలుగురు హత్యగావించబడుతున్నారు. ఆరుగురు దళితుల పైన వారానికి హత్యాయత్నం జరుగుతూ ఉంది. అంటే ఎవ్రీడే ఒక దళితుడి మీద హత్యాయత్నం జరుగుతూ ఉన్నది. వారానికి ముగ్గురు దళిత మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. ఇది పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు? దళితులకు రక్షణ ఉందా మీ పాలనలో? దళితులకి ధైర్యంగా తిరిగే స్వేచ్ఛ ఉన్నదా మీ పాలనలో ముఖ్యమంత్రి గారు?
ఆయన అంటారు, ఇవన్నీ అవి నేను నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం వేశాను కదా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ది అంటున్నాడు ఆయన. అంటే నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం మీరు విజయవాడ నగరంలో వేస్తే నూట ఎనభై ఎనిమిది మంది దళితుల్ని మీరు మీ ముఖ్యమంత్రిత్వంలో చంపిన పాపాలు పోతాయండి.
సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు చేపట్టిన నిరవధిక దీక్షలకి కార్మిక ప్రజా సంఘాలు, విద్యార్థి యువజన సంఘాలు అండగా నిలిచాయి. ఈ నేపథ్యంలో Guntur శంకర్విలాస్ సెంటర్లో శనివారం రాస్తారోకో కార్యక్రమాన్ని చేపట్టారు. అంగన్వాడీ వర్కర్లపై ప్రయోగించిన ఎస్మా చట్టాన్ని ఎత్తివేయాలని ఈ సందర్భంగా ఉద్యమకారులు డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించే వరకు తమ పోరాటం ఆగదని వారు హెచ్చరించారు.
అంగన్వాడీలో ఆ రంగంలో ఉన్నటువంటి సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియులు కలిసి సంయుక్తంగా నిరవధిక సమ్మెను ప్రారంభించి ఈ రోజుకు నలభై రోజులు అవుతూ ఉంది. వాళ్ళు కోరుతున్న కోరికలు చాలా చిన్నవి. వేతనం పెంచడంతో పాటు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ గ్రాట్యుటీకి సంబంధించి అమలు జరపమని కోరుతా ఉన్నారు. ఇంకా మరికొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. వీటిని పరిష్కరించడానికి బదులుగా చర్చల పేరుతో తాత్సారం చేసింది ఇప్పటివరకు ప్రభుత్వం. చర్చల్లో ఎటువంటి పురోగతి లేకపోగా అసలైనటువంటి డిమాండ్స్ మీద ఒక్క మాట కూడా మాట్లాడకుండా ప్రభుత్వం సాచివేత వైఖరిని అనుసరిస్తూ ఉన్నది. జీతాలు పెంచాలంటే మాకు సమయం కావాలి, జూలై దాకా ఆగండి అని అంటా ఉన్నారు. ముందు సమ్మె మానుకోమని చెప్తా ఉన్నారు. జూలైలో పెంచుతామనేటువంటి మాట, ఎంత పెంచుతారనేటువంటి మాట చెప్పటం లేదు. ఇటువంటి మాయ మాటలు చెప్పి సమ్మెని నీరుగార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంది ప్రభుత్వం. అంతేకాకుండా బెదిరింపులో పాల్పడి ఉంది. తాళాలు పగలగొట్టారు సెంటర్స్వి, అలాగే ఉద్యోగాలు తీసేస్తామని బెదిరిస్తున్నారు. ఎస్మా చట్టాన్ని ప్రయోగించింది. నలభై రోజులుగా జరుగుతున్నటువంటి సమ్మెని పరిష్కరించడానికి బదులుగా ఈరోజు మీరు ఉద్యోగాల్లో చేరతారా లేకపోతే మిమ్మల్ని తీసేయమంటారని అంటూ అధికారుల ద్వారా తీవ్రమైనటువంటి ఒత్తిడి, భయోత్పాతానికి గురి చేస్తూ ఉన్నారు. ఈ పరిస్థితి కొనసాగటం మరి చూస్తూ ఊరుకోలేక రాష్ట్రంలో ఉండేటువంటి కార్మిక సంఘాలు యావత్తు, ప్రజా సంఘాలు యావత్తు ఈరోజు రోడ్డు మీదకి వచ్చి రాస్తా రోకోలు నిర్వహించాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాస్తా రోకోలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా సరే అంగన్వాడీ కార్మిక సంఘాలను పిలిచి ఒక ఒప్పందం చేసుకోకపోయేటైతే ఉద్యమం ఉధృతం అవుతుంది.
రాజకీయ సాధికారత కోసం ఏ పార్టీ కృషి చేస్తుందో ఆ పార్టీకే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అండగా ఉంటారని మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు స్పష్టం చేశారు. Guntur అరండల్పేటలోని ఓ హోటల్లో శనివారం రావెల మాట్లాడారు. సామాజిక న్యాయ మహాశిల్పాన్ని వైసీపీ ప్రభుత్వం విజయవాడలో ఆవిష్కరించడం శుభపరిణామమని కొనియాడారు. అంబేద్కర్ విగ్రహం AndhraPradesh చరిత్రలో సువర్ణాక్షరాలతో నిలిచిపోతుందని అన్నారు. బషీర్ అహ్మద్, కోటిరత్నం తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, వర్ధిల్లాలి బహుజన ఐక్యత, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
నిన్న విజయవాడలో ఒక చారిత్రాత్మక సంఘటన జరిగింది, మనం అందరం చూసాం. నవభారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అపర బుద్ధుడు, స్త్రీ జాతి విముక్తి ప్రదాత, ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రెండు వందల ఆరు అడుగుల ఎత్తైనటువంటి మహాశిల్పాన్ని, విగ్రహాన్ని విజయవాడ నగరం నడిబొడ్డులో నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పాటు చేసి ప్రజలకు అంకితం చేసి ఆవిష్కరించడం నిజంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ప్రజలందరికీ కూడా ఎంతో గర్వకారణం. మేమందరం కూడా ఎంతో హర్షిస్తున్నాము. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాము ఈ ప్రభుత్వానికి.
ఇవాళ మన దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే అనేక ప్రాంతాల్లో బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాలని మనం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. అంబేద్కర్ గారి యొక్క కీర్తి ప్రతిష్టలు దేశ విదేశాల్లో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉన్నాయి. కేవలం దళితులకు మాత్రమే ఆయన నాయకుడు కాదు, కానీ భారతదేశ ప్రజలందరికీ కూడా ప్రజాస్వామ్య విలువలను పంచి రాజ్యాంగం ద్వారా ఒక దశ దిశ నిర్దేశించినటువంటి మహానాయకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన యొక్క జయంతి ఉత్సవాల్ని మొట్టమొదటిసారిగా ఐక్యరాజ్య సమితిలో న్యూయార్క్లో జరగటం అనేది ప్రపంచ స్థాయిలో ఆయన యొక్క కీర్తి ప్రతిష్టల్ని మనకు తెలియజేస్తూ ఉన్నాయి. ఆ మహానుభావుడు ఆయన యొక్క ఆదర్శాలకు కట్టుబడి అంబేద్కర్ గారి యొక్క ఆశయ సాధన కోసం ఏ ప్రభుత్వాలు కృషి చేస్తాయో ఆ ప్రభుత్వాలకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ప్రజల యొక్క అండదండలు ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
గిరిజనుల సంపదని సీఎం జగన్ దోచేశారని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు విమర్శలు చేశారు. అరకులో శనివారం జరిగిన రా కదలిరా బహిరంగ సభలో చంద్రబాబు పాల్గొని ప్రసంగించారు. అరకు కాఫీని ప్రపంచవ్యాప్తంగా ప్రమోట్ చేస్తామని హామీ ఇచ్చారు. బంగారం పండించే భూములు, కష్టపడే రైతులు అరకులో ఎక్కువగా ఉన్నారని కొనియాడారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున ఈ సభకి తరలివచ్చారు.
ప్రశాంతతకు నిలయం మన అరకు ప్రాంతం. ఎక్కడ చూసినా ఇక్కడ కాఫీ తోటలు, పచ్చని కొండ కోనలతో అరకు అందంగా ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే కోనసీమ ఒక రకంగా అందంగా ఉంటే అందాల సీమ అయితే దానికి మించిన వాతావరణం అన్ని కలిసి ఉండే ప్రాంతం ఈ అరకు ప్రాంతం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకని నేను ఆ రోజే ఆలోచించాను, ఇక్కడ గిరిజనులు ఉన్నారు. గిరిజనులు ఉన్నప్పుడు ఇంత మంచి ప్రాంతం, బంగారు పండించే భూములున్నాయి, కష్టపడి గిరిజనులున్నారు. మనం ప్రత్యేకంగా శ్రద్ధ పెడితే మనం పండించే పంటలకి మైదానంలో కంటే ఇక్కడ రేట్లు ఎక్కువ వస్తాయి. కానీ దుర్మార్గం, ఇక్కడ పండించే పంటలకు గిట్టుబాటు ధర లేకుండా మీరందరూ ఇబ్బంది పడే పరిస్థితికి వస్తున్నారు. అందుకే మీరు ఒక్కసారి ఆలోచిస్తే అరకు కాఫీ పేరు కూడా నేనే పెట్టాను. అరకు కాఫీ అనే పేరు నేనే పెట్టాను. అక్కడి నుంచి ఎక్కడికక్కడ నాంది ఫౌండేషన్, నాంది ఫౌండేషన్ కూడా నేనే ప్రారంభించాను. అప్పట్లో అందే అంజిరెడ్డి గారు చూసుకునేవారు. ఆ తర్వాత ఈరోజు Anand Mahindra, Mahindra and company C E O ఆయన చూస్తున్నాడు. నేను వారికి ఒకటే చెప్పాను, మీకు ఒక సామాజిక బాధ్యత ఉంది, మా అరకు కాఫీని ప్రపంచానికి పరిచయం చేయండి, దానివల్ల మా గిరిజనుల బ్రతుకులకి మెరుగవుతాయని చెప్పి వారిని కోరాను. అందుకనే ఈరోజు మీరు ప్యారిస్కి పోతే ఇండియా నుంచి పెద్దగా ఉండవు కానీ బ్రాండ్లు, మన అరకు కాఫీ ప్యారిస్ లో కూడా బ్రహ్మాండంగా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ చూపించిన చొరవ. ఎన్నో కాఫీలున్నా అరకు కాఫీకి ప్రత్యేకత ఉంది. టేస్ట్లో కానీ అందులో ఉండే మంచి కాఫీ ఇచ్చే గుణాలు ఇక్కడ ఉన్నాయి. ఈవెన్ దావోస్లో అరకుని మనం ప్రమోట్ చేశాం. మనం ఇవన్నీ చేసి బ్రహ్మాండంగా ముందుకు తీసుకుపోతే రేపు ఎల్లుండి ముంబైలో కూడా ఒక అరకు కాఫీ పెద్ద సెంటర్ వస్తా ఉంది. నాకు ఏమాత్రం అనుమానం లేదు, భవిష్యత్తులో అరకు కాఫీని ప్రపంచం మొత్తం తీసుకుపోయే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
అయోధ్య రామ మందిరం ప్రతిష్ఠ మహోత్సవం రోజున బృందావన్ గార్డెన్స్ లోని వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరగనున్నాయి. ఈ మేరకు దేవస్థానంలో శనివారం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి శ్రీరామ ఉత్సవ సమితి సభ్యులు, దేవస్థాన కమిటీ సభ్యులు మాట్లాడారు. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి తమ చేపట్టబోతున్న కార్యక్రమాలను జయప్రదం చేయాలని వారు పిలుపునిచ్చారు.
జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగవ తారీఖు సోమవారం నాడు అయోధ్యలో శ్రీ బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం మన భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా ప్రతిష్ఠ గావించబడుతున్నది. ఈ సందర్భంగా అయోధ్యలో అపురూపమైన ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొని ఉన్నది. అటువంటి అపూర్వమైన ఆహ్లాదకరమైన వాతావరణాన్ని దేశమంతటా, విశ్వవ్యాప్తం అంతటా, అయోధ్య నగరంలోనే కాకుండా ప్రతి భారతదేశంలో ప్రతి పల్లె పల్లెన జరుపుకోవడం జరుగుతున్నది.
కొన్ని దశాబ్దాల కల మన ఈ అయోధ్య బాలరాముని మందిర నిర్మాణం. అటువంటి బా మందిర నిర్మాణం ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా Guntur నగరంలోని మన శ్రీ బృందావన్ గార్డెన్ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం కేంద్రంగా ఆ రోజు ఉదయం తొమ్మిది గంటలకి హనుమాన్ చాలీసా పారాయణం, అలాగే మనకి ఎలా అయితే శ్రీరామనవమి రోజు శ్రీరామ ఉత్సవ సమితి పేరుతో ఎలా అయితే మనం శోభాయాత్ర నిర్వహించుకుంటున్నామో ఆ రోజు ఉదయం తొమ్మిది పది గంటలకి శ్రీరామ రథయాత్ర జరుగుతుంది. బృందావన్ గార్డెన్స్లో సామూహికంగా శ్రీరామనామ జపంతో, అలాగే రామనామ సంకీర్తనలు, రాముడి భజనలతో నగర సంకీర్తన కార్యక్రమం ఉంది. అలాగే పన్నెండు గంటల నుంచి రాముని వారిది ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం లైవ్ టెలికాస్ట్ అవుతుంది. ఎల్ఈడి స్క్రీన్ ద్వారా లైవ్ టెలికాస్ట్ జరుగుతున్నది. దాంతో అవి కార్యక్రమానంతరం అయోధ్య నుంచి వచ్చిన అక్షతలు ఏవైతే ఉన్నాయో వాటిని అందరి భక్తుల మీద శిరస్సును ధరించి తర్వాత తీర్థ ప్రసాదాలు తీసుకుని వెళ్తారు. దానికి కంటిన్యూషన్గా సాయంత్రం పూట రాముల వారిది పట్టాభిషేక కార్యక్రమం, అభిషేక కార్యక్రమాలు, అలాగే దీపోత్సవ కార్యక్రమం నిర్వహించబడుతున్నది. ఈ ఇటువంటి మహోత్తర కార్యక్రమంలో Guntur నగ నగర ప్రజలందరూ వేంచేసి ఇటువంటి మహత్కార్యాన్ని అందరూ కలిసి జరిపించవలసిందిగా కోరుతున్నాం.
మనకు ముఖ్యంగా శ్రీరాముడు అనేది అందరి మతాలకు సంబంధించినటువంటి దేవుడిగా భావిస్తాం. రామరాజ్యం అనేది మనకి ఎప్పుడో ఎన్నోసార్లు చదివి ఉన్నాం. రామరాజ్యం అంటే ప్రశాంతమైనటువంటి రాజ్యం అని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని. అటువంటి రామచంద్రుని యొక్క జన్మస్థలమైనటువంటి అయోధ్యలో ఈ సంవత్సరం ఇరవై రెండో తారీఖున, రేపు ఇరవై రెండో తారీఖున అక్కడ బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ట, ప్రాణ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. ఆ సందర్భంగా ఇది అక్కడ అయోధ్యకే పరిమితం కాకుండా ఈ దేశం అంతా, ముఖ్యంగా ప్రపంచం అంతా అనుకోవచ్చు, ప్రపంచం కూడా అంతా చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా భారతదేశంలో అన్ని ప్రదేశాల్లో, అన్ని దేవాలయాల్లో కూడా ఆ స్వామిని తలుసుకుంటూ ఆ దేశమంతా కూడా ప్రశాంతంగా ఉండాలి, మళ్ళీ రామరాజ్యం రావాలనే దేశం ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా దేశమంతా కూడా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా మనకి Guntur తిరుపతిగా ప్రసిద్ధిగాంచినటువంటి మన ఈ బృందావన గార్డెన్స్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇరవై రెండో తారీఖు ఉదయం నుంచి కూడా కార్యక్రమాలన్నీ ఇంతకు ముందే చెప్పినట్టుగా సుందరకాండ పా పారాయణం, అలానే ఇక్కడ శోభాయాత్రలు, అలా live Live telecast of ప్రాణ ప్రతిష్ఠ, సాయంత్రం అభిషేకాలు, స్వామివారికి పట్టాభిషేకం అనేది చాలా ఇంపార్టెంట్ ముఖ్యమైనటువంటి ఘట్టం.
Live telecast.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలిగా రేపు షర్మిల ప్రమాణ స్వీకారం. జయప్రదానికి పిలుపునిచ్చిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. గిరిజనుల సంపదని జగన్ దోచేస్తున్నారు. అరకు రా కదలిరా బహిరంగ సభలో చంద్రబాబు విమర్శలు. Guntur లో కార్మిక ప్రజా యువజన సంఘాల రాస్తారోకో. అంగన్వాడీ సమస్యల పరిష్కారానికి డిమాండ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.